నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా రాయచోటిలో మనం చూసుకుంటే ఉమ్మడి కడప జిల్లా రాయచోటిలో అయితే ఉగ్రవాదులను పట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్లకు సంబంధించిన ఫోటోలను కూడా పోలీసులు విడుదల చేశారు. వివరాల్లోకి వెళితే తమిళనాడులో పేలుళ్ల తర్వాత అబూబకార్ సిద్దిక్, మహమ్మద్ అలీ పరారీలో ఉన్నారు. ఇరవై ఏళ్ల క్రితం రాయచోటికి వచ్చారు. అమానుల్లా పేరుతో అబూబకార్, మన్సూర్ పేరుతో మహమ్మద్ అలీ రాయచోటిలో చిన్న వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఒకరు పదేళ్లు, మరొకరు ఐదేళ్ల క్రితం గాలివీడు రాయచోటికి చెందిన మహిళలను పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదమూడులో బెంగుళూరులో బాంబు బ్లాస్ట్ చేశారు. అలాగే పోలీసులు వాళ్ళ ఇంటి నుంచి యాభై బాంబుల తయారీకి అవసరమైన సామగ్రిని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే వాళ్ళను పట్టుకునేందుకు తమిళనాడు పోలీసులకు సమాచారం అందించిన తర్వాత వాళ్ళు ఏం చేశారో ఒకసారి చూద్దాం. తమిళనాడులో వరుస పేలుళ్ల కేసులో అబూబకార్ సిద్దిక్, మహమ్మద్ అలీ నిందితులుగా ఉన్నారు. వాళ్ళు చాలా ఏళ్ల నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. రాయచోటిలో ఉన్నట్లు తమిళనాడు పోలీసులకు సమాచారం అందింది. నలుగురు ఒక గ్రూపుగా ఏర్పడి నెల రోజుల నుంచి రాయచోటిలో నిఘా పెంచారు. సమోసాలు, ఐస్ క్రీమ్ అమ్మేవారిగా నటిస్తూ ఉగ్రవాదుల ఆచూకీ కోసం ప్రయత్నించారు. పక్కా సమాచారంతో జూన్ ముప్పైవ తేదీన కొత్తపల్లెలో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే సమోసాలు అమ్ముతూ, ఐస్ క్రీమ్ అమ్ముతూ నెల రోజుల పాటు నిఘా పెంచి ఉగ్రవాదులు వాళ్ళా కాదా అని చెప్పేసి నలుగురు ఒక గ్రూప్గా ఏర్పడి పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే వాళ్ళ ఇంట్లో మనం చూసుకుంటే యాభై బాంబులకు సంబంధించిన పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అవి తయారయ్యేసి ఎక్కడైనా సరే కానీ దాడులు చేస్తే కానీ చాలా వరకు ప్రాణ నష్టం జరిగేది. తమిళనాడు పోలీసులు, ఆంధ్ర పోలీసుల సహకారంతో ఈ యొక్క ఆపరేషన్ విజయవంతంగా చేసి చాలా మంది అమాయక ప్రజల ప్రాణాలు కాపాడారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.